Karthika Deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్లో కాశీ పోలీస్ స్టేషన్లో పడడం గురించి చెప్పకపోవడంతో జ్యోత్స్నపై ఉగ్రరూపం చూపిస్తుంది పారిజాతం. నువ్వు, నేను, నా కొడుకు, మనవడు మనమే బావుండాలి. దానికోసం ఎవరినైనా నాశనం చేస్తాను గాని నా రక్తానికి ద్రోహం చేయను. అందుకే పేదింట్లో బతికే నిన్ను ఈ కోట్ల ఆస్తికి యజమానురాల్ని చేశాను అని పారిజాతం మండిపడుతుంది. నువ్వొక్కదానివి బాగుంటే సరిపోదే, వాళ్ళు కూడా బాగుండాలిగా. చిన్న సాయం అడిగితే నీకు పగ గుర్తొచ్చిందా? నా అల్లుడు హెల్ప్ చేశాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా మనవడు జైల్లో ఉండేవాడు అని అంటుంది పారు. మామయ్యతో అలా చేయమని చెప్పింది నేనే అని జ్యోత్స్న అబద్ధం చెప్తుంది. అది ముందే చెప్పొచ్చుగా, నిజం తెలియకుండా నిన్ను కొట్టాను అని పారు అంటుంది. ఎవరిని ఎలా లొంగదీయాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. నిన్ను కొట్టి ఎంత పెద్ద తప్పు చేశాను అని అంటాననుకున్నావు కదా. పారిజాతం పువ్వులు తల్లో పెట్టుకుంటుంది, చెవుల్లో కాదు. నేను నేర్పించిన టెక్నిక్స్ నా మీదే ప్రయోగిస్తే ఎలా? నువ్వు తలతిక్కదానివైతే నేను కంత్రీదాన్ని. 2 పాత చీరలు, 200 జీతంతో జీవితాన్ని మొదలుపెట్టిన నేను ఈ స్థాయికి వచ్చానంటే ఎన్ని చూసుంటాను అని అంటుంది పారిజాతం. ఇది ఇక్కడితో ఆపు. వాళ్ళు నీ తండ్రి, తమ్ముడు, అవసరమైతే సాయం చెయ్యి, లేకపోతే నాకు చెప్పి చావు అని వార్నింగ్ ఇచ్చి వెళ్లిపోతుంది పారిజాతం. జ్యోత్స్న చెప్పిన అబద్ధం పారు దగ్గర వర్కౌట్ కాదు. అమ్మో, గ్రాని ఇంత వైలెంట్ గా ఉండడం ఇదే మొదటిసారి. దీనికే ఇలా చేస్తే కొడుకుని చంపడానికి ట్రై చేసింది నేనే అని తెలిస్తే ఊరుకోదు. ఈ నిజం బయటపడకుండా కాపాడుకోవాలి అని జ్యోత్స్న వణికిపోతుంది. అమ్మో, గట్టిగా కొట్టింది, జాగ్రత్తగా ఉండాలి. దీనికంతటికీ కారణం ఆ దీపే. అదొక్కటి లేకపోతే ప్రశాంతంగా ఉండేదాన్ని. పైగా అదే ప్రాణదాత. ఇది నిజంగా నాకు దసరా ఆఫరే. అదే ఇంటి వారసురాలు అని తెలిసేలోపు ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది జో. మరోవైపు కాంచన అన్నం తిందు. కార్తీక్ వెళ్లి అడుగుతాడు, జ్యోత్స్న అన్న మాట మనసులోనే తిరుగుతోందిరా, అదే మాట నేనంటే అని కార్తీక్ని అడుగుతుంది. దీపకు నీకు బిడ్డ పుడితే అని శౌర్య కార్తీక్ బిడ్డ కాదు అన్నట్లుగా మాట్లాడుతుంది కాంచన. నాకు బిడ్డ ఉందిగా అంటాడు కార్తీక్. సరే, నీకు దీపకి మరో బిడ్డ పుడితే నాకు ఒక్కరే ఒక్కరే ఎందుకుండాలి, శౌర్యకి కూడా మరో తోడు ఉంటుందిగా అని కాంచన అడుగుతుంది. ఆ మాటలు విన్న దీప లోపలికి వెళ్ళిపోతుంది. దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది. పడుకో అని కార్తీక్ వెళ్ళిపోతాడు. నేను కాకున్నా ఇంకెవరైనా అడిగితే అని కాంచన అంటుంది అని కాంచన అనుకుంటుంది. తర్వాత శౌర్య శివనారాయణ ఇంటికి వస్తానంటే వద్దని స్కూల్కు వెళ్లమని అంటుంది దీప. నాన్నను కాపాడావుగా, నాకు కూడా స్విమ్మింగ్ నేర్పిస్తావా అని శౌర్య అడుగుతుంది. నేర్పిస్తాను అంటుంది దీప. తర్వాత సుమిత్ర ఏ నిర్ణయం తీసుకుంటుందో అనుకుని అమ్మ నన్ను క్షమించింది, ఇక అత్తయ్య క్షమించాలి అని కాంచన అడిగిన దాని గురించి చెప్తుంది దీప. నాకు త్వరగా నువ్వే సుమిత్ర కూతురువని చెప్పాలనుంది అంటాడు కార్తీక్. ప్రాణదాతని చెప్పావుగా అంటుంది దీప. జ్యోత్స్న పెట్టిన గొడవ దాన్ని క్లియర్ చేసి మామయ్య అత్తను కలపడమే కాదు, అమ్మ అత్తను కలపడానికి శౌర్య బర్త్డే వచ్చింది. అందరినీ కలిపి మీ తల్లి కూతుళ్లను కలిపి తిరుపతి ప్రయాణం పెట్టుకుంటే నా మొక్కు తీరినట్లే అంటాడు కార్తీక్. మరోవైపు సుమిత్ర ఇంటికి వెళ్లేందుకు కాంచన వాళ్లు రెడీ అవుతూ ఉంటారు. దశరథ కోసం కాంచన పాలకోవా చేస్తుంది.
తన చేతులతో తినిపించాలనుకుంటుంది. ఇంతలో శ్రీధర్ వస్తాడు. అంతా కలిసి వెళదాం అనంటాడు. కాంచన వద్దంటే రోజులు మారుతాయి కదా అని శ్రీధర్కి సపోర్ట్ చేస్తుంది దీప. శ్రీధర్ను తమ కుటుంబంలోకి చేర్చుకోలేం అని కాంచన మాట్లాడుతుంది. శ్రీధర్ చిన్నబుచ్చుకుంటాడు. కానీ కారులోనే వెళదామంటాడు. కార్తీక్ సైగ చేయడంతో కాంచన ఒప్పుకుంటుంది. అంతా వెళతారు. మరోవైపు సుమిత్ర హడావిడి చేస్తుంది. వాళ్లకు అన్ని మర్యాదలు చెయ్యాలి అని అంటుంది. సుమిత్ర మారిపోయింది, వెళ్ళి మాట్లాడు అని దశరథ్తో అంటాడు శివనారాయణ. నాకుంది కానీ ఇంకాస్త ఆగుతాను అని అంటాడు దశరథ్. ఇంతలో శ్రీధర్ నమస్తే బావా అంటూ వస్తాడు. శివనారాయణను పలకరిస్తాడు. అలాగే చూస్తూ ఉండిపోయావు, మీకోసం వంటలన్నీ ఎదురు చూస్తున్నాయి అని దీపతో ప్రేమగా అంటుంది సుమిత్ర. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.